హాయ్ అండి, కచోరీ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పెసరపప్పు అయితే ఒక కప్పుడు తీసుకున్నాను. అవి సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోండి. కప్పుడు పెసరపప్పుకి ఒక కప్పు వాటర్ వేసి కొంచెం కచ్చపచ్చగా ఉడికించుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మైదా పిండి ఒక కప్పుడు తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా వంట సోడా, సాల్టు, వాము, జీలకర్ర, నెయ్యి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. వాటర్తోని వాటర్ వేసి మన చపాతీ పిండిలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. నేను ఇంతకుముందు మొలకలు వచ్చిన పెసర్లతోని చేశాను. అప్పుడు చాలా చాలా టేస్ట్గా ఉంది మొలకలు వచ్చిన పెసర్లు. ఇప్పుడు మళ్ళీ చేయమని ఇంట్లో అడిగితే ఇలా చేశాను. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకటికి పదిసార్లు చేసుకొని తింటారు. సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. పెద్దగా ఏమి వేసుకోవాల్సినవి కూడా పెద్దగా ఏమీ ఉండవు. చాలా చక్కగా ఉంటుంది. మైదాపిండి శుభ్రంగా ఇలా చపాతీ పిండిలా కలుపుకొని కాసేపు సైడ్ పెట్టుకోండి. పెసరపప్పు ఉడికేలోపు మనం దాంట్లో ఏమేమి వేసుకోవాలి అనేది కట్ చేసి పెట్టుకుందాము. అంతేకాదండి, పిల్లలు ఉంటే ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. కొంచెం గోధుమ పిండి కానీ చపాతీ ఇది మన మైదా పిండి కానీ ఇట్లా పిండిలా పిసికేసుకొని ఆయిల్లో అలాగే వేసి ఇలా తీసామనుకోండి, మా మామూలుగా పిల్లలు ఈజీగా తినేస్తుంటారు. ఒక ఆనియను సన్నంగా కట్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సన్నంగా కట్ చేసుకొని సోంపు దీనికి మెయిన్ అండి. సోంపు కొద్దిగా వాము, జీలకర్ర వేసుకుంటే అద్దరిపోయే కచోరీలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక ఆనియన్ అయితే సన్నంగా తరిగి సైడ్ పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా సన్నంగా తరిగి సైడ్ పెట్టుకోండి. అల్లం తురుము వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదంటే చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి, లేదంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉండే వేసుకోండి. కానీ అల్లం ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను కొంచెం పొడి కారం కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి. మీకు పొడి కారం వద్దు అనుకుంటే మొత్తం పచ్చిమిర్చినే వేసుకోండి. చూసారు కదా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు అల్లం తురుముకుంటున్నాను. ఈ పిల్లలకి కొంచెం టమాటా కెచప్ వేసి ఇచ్చారనుకోండి, ఇక చాలా ఇష్టంగా తినేస్తారు. బయట నుంచి కొనే పని ఉండదు. కచోరీ బయట నుంచి తెచ్చితే ఎలాంటి టేస్ట్ అయితే ఉంటుందో అంతకు మించి ఉంటుందండి ఈ కచోరీ. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. స్టవ్ పప్పు అయితే ఉడికిపోయింది, కింద దించేసుకున్నాను. మట్టి పాత్ర పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సోంపు, జీలకర్ర, వాము, ఆ తరిగి పెట్టుకున్న ఆనియను సన్నంగా తరుక్కున్నాం కదండి, అది వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యే వరకు వేపుకుంటే ఆనియన్ సరిపోతుంది. తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, అది పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా పసుపు. చాలా బాగుంటుందండి. మనం చాయ్తో తిన్నా సరే బాగుంటుంది. పిల్లలకైతే కంపల్సరీ సాస్ అనేది పెట్టాలి. లేదు అనుకున్నప్పుడు మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఏదైనా మనం పుదీనా చట్నీ అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా కొద్దిగా పెసరపప్పు ఉడికించుకుని వేసుకొని కొద్దిగా సాల్టు, మళ్ళీ పొడి కారం కొద్దిగా వేసుకున్నాను, ధనియాల పౌడర్ వేసుకున్నాను. బాగా కలిపేసుకోవాలి. నేను చాలా పెద్దగా చేసుకున్నాను, మీరు వీలైతే చిన్న చిన్నగా చేసేసుకున్న ఒక పది వరకు అవుతాయండి కచోరీలు. చిన్న చిన్నగా చేస్తే ఒక పది వరకు అవుతాయి. లాస్ట్లో స్టవ్ బంద్ చేసినాక ఒక నిమ్మకాయ అయితే నేను పిండేసుకున్నాను. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా సూపర్ సువాసన అయితే, మనం సోంపు వేసాం కాబట్టి మంచి సువాసన అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ మైదా పిసికి పెట్టుకున్నది నేను ఒక నాలుగు భాగాలుగా చేసుకున్నాను. చూసారు కదా, మధ్యలో మనం ఇప్పుడు పూర్ణం బూరెలు చేస్తే ఎలా పెడతాం, మధ్యలో ఆ స్టఫింగ్ అంతా కూడా ఈ మైదాలోకి మధ్యలోకి పెట్టుకొని ఒక్కసారి ఇట్లా మెల్లగా స్టఫ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువగా వత్తవలసిన పని కూడా ఉండదు, మన చపాతీ కర్రతో పని కూడా ఉండదు. చూసారు కదా, చేతుల మీదే ఈజీగా చేసేయచ్చు కచోరీలు. ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. స్టవ్ మీద ఆయిల్ బాగా వేడెక్కాక ఇది ఒక్కొక్కటి వేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. ఇష్టంగా తినే కచోరీ ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు, పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరికైనా పెట్టవచ్చు. చూసారు కదా, ఇంకా పెసరపప్పు కంటే కూడా పెసర్లు మొలకలు ఎత్తినవి అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను చెప్తున్నా కదా, ఇంతకుముందు ఒకసారి చేశాను, అది తిని ఇప్పుడు మళ్ళీ అడిగారు, సరేలే అని పెసరపప్పుతో చేశాను. మనకి బయట అయితే పెసరపప్పుతోనే చేస్తారు కచోరీ. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేయడమే. మీడియంలో పెట్టి వేపుకోండి, చక్కగా ఏగి ఇట్లా ఉబ్బుతాయి.
మా మనవరాలకి అయితే చాలా చాలా ఇష్టం. సాసు పోసి మధ్యలో ఇస్తే చక్కగా తినేస్తుంది. టమాటా కెచప్ ఇచ్చామనుకోండి, మధ్యలో పోసేసి చక్కగా తినేస్తుంది. ఎట్లా చేస్తుంది అంటే ఆ కచోరీ మధ్యలో ఓలు చేస్తుంది, ఆ ఓలు మధ్యలో ఇదంతా పోస్తుంది, పోసుకొని తింటుంది. చూసారు కదా, చాలా Tasty Tasty kachori. చాలా కాలుతుందండి, ఇప్పుడే తీసాను కదా, చాలా వేడిగా ఉంది. నెయ్యి కాస్త ఎక్కువ వేసుకున్నట్లయితే మన మైదా పిండి ఇట్లా మనం చేత్తో పట్టుకోగానే మెల్ట్ అయిపోతూ ఉంటుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఒకసారి చూడండి, టేస్ట్ చాలా బాగుంది. టమాటా కెచప్తో కచోరీ.